హలో అండి, welcome to my channel. నేను మీ సునీత. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బీట్రూట్తో హల్వా. ఇదైతే హెల్త్కి చాలా మంచిది, చేసుకోవడం కూడా చాలా ఈజీ, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఎలా చేసుకోవాలి ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి అయితే చూద్దాము. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ముందుగా మనకు కావాల్సింది వచ్చేసి బీట్రూట్ వాటరు. ఒక 2 బీట్రూట్లని పీల్ చేసి ముక్కలు కట్ చేసి మిక్సీ పట్టేసుకొని ఫిల్టర్ చేయాలి. 2 కప్పులు బీట్రూట్ వాటర్కి 1 కప్పు బెల్లము, 1 కప్పు కార్న్ఫ్లోర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకొని స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని బెల్లం వేసేసుకొని ఒక హాఫ్ కప్పు వాటర్ పోసేసుకుందాం. వాటర్ పోసేసుకొని ఇప్పుడు బెల్లం మొత్తాన్ని కరిగించుకుందాము. ఇక్కడ బెల్లం అంతా కరిగేలోపు మనం తీసుకున్న బీట్రూట్ వాటర్లో కొంచెం కొంచెం కార్న్ఫ్లోర్ వేసుకుంటూ ఉండలేమీ లేకుండా కలిపేసుకుందాము. మొత్తం ఒకేసారి కాకుండా ఫస్ట్ కొంచెం వేసుకొని ఉండలేం లేకుండా శుభ్రంగా కలిపేసుకొని మిగతా కొంచెం కూడా వేసేసుకొని మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిసేలాగా కలిపేసుకొని ఇక్కడ బెల్లం వాటర్ అయితే మంచిగా కరిగిపోయింది, పాకం ఏం అవసరం లేదు. ఇలా బెల్లం కరిగితే చాలు. మనం ముందుగా కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ వాటర్ని కూడా పోసేసి నిదానంగా కలుపుతూ ఒక 5 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఇక్కడ ఈ వీడియో వచ్చేసి నేను షార్ట్ కోసం తీసాను. ఎడిటింగ్లో 3 మినిట్స్ ఉంది కదా అని చెప్పేసి అని వాయిస్ ఓవర్ ఇచ్చి వీడియో లాగా అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఒక 5 నిమిషాల పాటు దీన్ని అయితే ఉడికించుకుందాము. మనం ఇలా కలుపుతూ ఉంటే స్వీట్ అంతా దగ్గరకు అయితే వచ్చేస్తుంది. ఇలా స్వీట్ అయితే రెడీ అయిన తర్వాత ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకొని నెయ్యి రాసి పెట్టుకున్న గిన్నెలో వేసుకొని ఒక 5 నిమిషాలు చల్లారిన తర్వాత ఇలా ప్లేట్లోకి తీసుకొని మనం పీసెస్గా కట్ చేసుకోవడమే. చెప్పాను కదా నేను షార్ట్ కోసం తీసానని, అందుకే అంత ఎక్కువ వీడియో అయితే లేదు. మీకైతే అర్థమైంది కదా. కట్ చేసుకొని వేయించి పెట్టుకున్న జీడిపప్పు బాదం పప్పు పెట్టేసుకుంటే హెల్తీగా టేస్టీగా బీట్రూట్ హల్వా అయితే రెడీ. నచ్చితే ఒక లైక్ చేసేయండి. సగం అయితే హల్వా, సగం వచ్చేసి ఇలా బర్ఫీ లాగా అయితే చేశాను. ఇది వచ్చేసి నేను రాఖీ పూర్ణిమ రోజు అయితే చేశాను. ఇంతే వీడియో. Bye bye.